పదకొండో సమయం చూసినట్లయితే ఏమిచ్చాడు చూడండి. The sum of two numbers is eight there, అంటే రెండు నెంబర్ల యొక్క మొత్తం ఎంత అంటే ఎయిట్. There product is అంటే వాటి యొక్క ప్రొడక్ట్ అంటే ఏంటి, గుణిస్తే ఎంత వస్తుంది, లబ్ధం ఎంత అన్నాడు, ఫిఫ్టీన్ వచ్చిందని చెప్పేసి మనకి చెప్పడం జరిగింది. What is the sum of the reciprocals, వాటి యొక్క రిసిప్రోకల్ ఎంత అని మనకి ఇవ్వడం జరిగింది. A eighteen by fifteen, B fifteen by eight, C twenty three, D seven ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు మనం సొల్యూషన్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనకి ఏమిచ్చాడు, the sum of reciprocals of two numbers, అది రాసుకుంటాం రాస్తాం. Sum of the reciprocals of two numbers is equal to ఏం రాస్తాం ఏంటి, sum of the two numbers by sum of the two numbers by product of the two numbers. అప్పుడు ఎంత అండి, sum of the two numbers ఎంత, eight. Product of the two numbers ఎంత, ఫిఫ్టీన్. అంటే కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది చూడండి, ఎయిట్ బై ఫిఫ్టీన్ ఎక్కడ ఉంది, ఏలో ఉందండి. కరెక్ట్ ఆన్సర్ ఏంటి, ఏ. ఓకేనా? ఈ విధంగా కంగారు పడకుండా ప్రతి ఒక్కరు కూడా సమ్ని జాగ్రత్తగా చూడండి. యాభై రెండో సమ్గా చూసినట్లయితే the difference between the cost price and selling price, అంటే మనకి కొన్నదానికి సెల్లింగ్ దానికి డిఫరెన్స్ ఇచ్చాడంట. Of a commodity is two forty, రెండు వందల నలభై మనకి ఉంది. If the profit is twenty percent then the selling price, అంటే మనకి ఏమిచ్చాడు, difference between cost price and selling price, అంటే అమ్మడం కొనడానికి మధ్య వ్యత్యాసం ఎంత ఇచ్చాడు, టూ ఫార్టీ ఇవ్వడం జరిగింది. If the profit is twenty percent then and the selling price is. అంటే అమ్మకానికి కొనడానికి మైన వ్యత్యాసం ఇచ్చాడు, అంటే దాని యొక్క డిఫరెన్స్ ఇచ్చాడు. తర్వాత ప్రాఫిట్ ఎంత వచ్చింది ఇచ్చాడు. కానీ మనకి ఇక్కడ అమ్మిన వేల ఎంత అని అడుగుతున్నారు. అక్కడ ఏమిచ్చాడు? The selling price is, selling price ఎంత అనేది వాడు కావాలన్నాడు. ఇప్పుడు చూద్దాం అసలు ఫస్ట్ నేను ఏం చేయాలో చూద్దాం. A twelve hundred, B fourteen hundred forty and eighteen hundred, C D two thousand four hundred forty ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా చేయాలి, కంగారు పడకుండా ఈజీ మెథడ్లో మనం చేద్దాం. చేస్తే సొల్యూషన్ సొల్యూషన్ చూడండి. చూస్తే ఫస్ట్ ఏమి ఇచ్చాడు? కాస్ట్ ప్రైస్ డిఫరెన్స్ రాస్తాం. ప్రైస్ డిఫరెన్స్, కాస్ట్ డిఫరెన్స్ ఎంత అండి? Two forty. ఓకేనా? నెక్స్ట్ ప్రాఫిట్, ప్రాఫిట్ ఎంత ఇచ్చాడు? Twenty percent. Profit ఎంత? Twenty percent. ఇప్పుడు మనకి ఏం కావాలి? అమ్మిన వెల కావాలి. అమ్మిన వెల కావాలంటే ముందు మనకి ప్రాఫిట్ ఇచ్చినది కాస్ట్ ప్రైస్, అంటే కొన్న వెల కొనుక్కుంటాం. కాస్ట్ ప్రైస్, కాస్ట్ ప్రైస్ ఎంత? కాస్ట్ ప్రైస్ కావాలంటే ఏం చేస్తాం? ఇంటూ price difference, price difference by రెండు ప్రాఫిట్ పర్సంటేజ్. ఓకేనా? ఇప్పుడు ప్రైస్ డిఫరెన్స్ ఎంతండి? Two forty by profit percentage ఎంతండి? Twenty into hundred. ఓకేనా? ఇప్పుడు ఈ జీరో ఇందులో పోతుంది, ఈ టూ ఇందులో twelve times, one two one two జర్ two, two two జర్ four, అంటే twelve into hundred is equal to పన్నెండు వందలు తెలుసు కదండి. జీరో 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 రెండు ఒకట్ల రెండు, one zero zero one zero zero ఒక్కొక్కటి ఒకటి, అంటే ట్వెల్వ్ హండ్రెడ్, ట్వెల్వ్ హండ్రెడ్. ఓకేనా? ఈ ట్వెల్వ్ హండ్రెడ్ ఎక్కడ ఉంది చూడండి, ఫస్ట్ వన్ అంటే కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది? ఏ. ఓకేనా? నెక్స్ట్ టైం చూద్దాం. యాభై మూడో సమయం చూసినట్లయితే ఏమిచ్చాడు? Fifty three five centimetres is express in kilometres as, అంటే ఫైవ్ సెంటీమీటర్స్ ని మనం కిలోమీటర్లో చెప్తే ఏ విధంగా చెప్పాలని చెప్పేసి మనల్ని క్వశ్చన్ అడగడం జరిగింది. Zero point zero zero five K M, zero point zero zero five K M, zero point zero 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 five K M and zero point zero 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 five K M. ఇది ఏ విధంగా రాయాలి మనకు తెలుసా? తెలియదు. అప్పుడు ఏం చేద్దాం, వన్ బై వన్ క్లియర్గా రాసుకుందాం. రాసుకుంటే ఏంది solution?
ఫైవ్ ఇచ్చాడు, ఫైవ్ సెంటీమీటర్స్. ఓకేనా? ఇప్పుడు ఒక మీటర్కి ఎన్ని సెంటీమీటర్స్ అంటే one metre is equal hundred centimetres. ఓకేనా? మరి వన్ మీటర్ is equal అంటే ఎంత? One kilometre is equal to thousand metres. One K M is equal thousand metres. అప్పుడు one kilometre is equal to ఎంత అవుతుంది? ఎన్ని సెంటీమీటర్లు అవుతుంది? వన్ ల్యాక్ సెంటీమీటర్లు అవుతుంది. అదే రాస్తాం. అంటే ఇవి ఇవి మల్టిప్లై చేస్తే వెయ్యి ఇంటూ వంద zero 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 zero, అప్పుడు zero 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 one zero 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 one. ఇది మల్టిప్లికేషన్. అంటే మీకు ఈజీగా ఉండాలి. మీకు అంతకన్నా ఈజీ కావాలంటే మనం ఏ సంఖ్యనైనా సరే ఇక్కడ పది శాతం గుణిస్తే ఈ పక్కన జీరో పెట్టుకుంటే సరే, వంద శాతం అయితే రెండు సున్నాలు పెట్టాలి, వెయ్యి శాతం అయితే మూడు సున్నాలు పెట్టినట్లయితే దానికి అక్కడ మనకు ఆన్సర్ అనేది వస్తుంది. ఇప్పుడు అదే రాసుకుంటాం. రాసుకుంటే వన్ కిలోమీటర్ అంటే తీసుకోండి ఎంత అండి? లక్ష సెంటీమీటర్స్. అదే రాస్తాం ఫైవ్ బై వన్ ల్యాక్. ఇప్పుడు మనకి ఎన్ని సున్నాలు ఉన్నాయి? ఇక్కడ డివిజన్లో కూడా పాయింట్ ఉంది. చూస్తే ఫైవ్ని మనం డివిజన్ చేద్దాం ల్యాక్స్ తోటి, వన్ ల్యాక్తో చేసాం. అప్పుడు ఏం చేస్తాం? పాయింట్ పెట్టుకుంటాం. ఇక్కడ జీరో పెట్టి పాయింట్ పెట్టుకుంటాం, జీరో వేస్తాం. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ జాగ్రత్తగా చూడండి, మీరు కంగారు పడకుండా. ఇప్పుడు ఎన్ని వేయాలి? ఇంకెక్కడ ఎన్ని సున్నాలు ఇస్తే అన్న సున్నాలు ఇక్కడ వేసుకోవాలి. అంటే ఇక్కడ జీరో వేసాం, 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 ఇక్కడ జీరో వేసాం. యాభైకి సరిపోతుందా సార్ అంటే ఇంకో సున్నా వేస్తాం, సున్నా. ఇప్పుడు ఏం సరిపోతుందా? ఫైవ్ ల్యాక్స్లోకి వచ్చింది. వన్ ల్యాక్ ఎన్ని టైమ్స్ పోతుంది? Five times. Five into one lakh is equal to ఇక్కడ వన్ ల్యాక్ ఉంది కదా, one lakh into five, zero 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 zero, ఐదు ఒకటి ఐదు అంటే ఫైవ్ ల్యాక్స్ బై జీరో. అంటే ఇప్పుడు ఎంత వచ్చిందండి? Zero point zero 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 five వచ్చింది. అదే రాస్తాం, zero point zero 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 five. అంటే మీకు ఇంకా ఈజీగా మెథడ్ కూడా ఉంటుంది. అది ఏంటంటే కింద మనకి ఎన్ని సున్నాలు ఉంటే భాగించేవి, డినామినేటర్లో ఎన్ని సున్నాలు ఉంటే దీనికి అందులో ఐదు స్థానాలకి అంటే ఐదు ఉంటుంది కాబట్టి ఇంకొక నాలుగు సున్నాలు యాడ్ చేసి జీరో పాయింట్ అని పెట్టేయచ్చు. నామినేటర్ డినామినేటర్ చూసుకోండి జాగ్రత్తగా. ఓకేనా? కాబట్టి ఇప్పుడు కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది? ఏ కాదు, బి కాదు, సి అవుతుంది. Zero point zero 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 five K. ఓకేనా? డి కాదు. అప్పుడు కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? సి. ఓకేనా? నెక్స్ట్ టైం చెప్తాం. Navodaya sixth class entrance exam లో మోడల్ పేపర్లో పద్నాలుగు సమ్ కనుక మనం చూద్దాం. ఇప్పుడు మనం వీడియో కనుక చూసినట్లయితే A group of eighty students went on a picnic. అంటే ఎనభై మంది విద్యార్థులు పిక్నిక్ కి వెళ్ళారు. Twenty percent of the students, అందులో twenty percent students are girls, అందులో ఇరవై మంది ఇరవై శాతం గర్ల్స్ ఉండడం జరిగింది. అండ్ రెస్ట్ ఆఫ్ బాయ్స్, మిగిలిన వారందరూ కూడా బాయ్స్, మిగిలిన వారందరూ కూడా ఏంటంటే బాయ్స్ అట. How many girls should be added to make the boys seventy percent? అంటే ఎంతమంది బాలికలను కలిపినట్లయితే మనకి సెవెంటీ మెంబర్స్ బాయ్స్ అవ్వడం జరుగుతుంది అని చెప్పేసి ఇవ్వడం మనకి జరిగింది. A sixteen, B twenty four, C twelve, D eight ఇవ్వడం జరిగింది. మనం ఇప్పుడు ఒక సిస్టమేటిక్ గా రాసుకున్నట్లయితే చూద్దాం చూడండి. సొల్యూషన్ ఫస్ట్ స్టూడెంట్స్ అదే రాస్తాం. Students students went on a picnic. ఎంతమంది? Eighty members. ఓకేనా? అంటే పిక్నిక్ ఎంతమంది వెళ్ళారండి? ఎయిటీ మెంబర్స్ వెళ్ళారు. Girls went on a picnic twenty percent. ఇక్కడ మనకి ఎంతమంది పిల్లలు ఇచ్చారా? ఇవ్వలా. ట్వంటీ పర్సెంట్ అని పర్సంటేజ్లో మనకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పర్సంటేజ్ మనం సంఖ్యలోకి మార్చుకున్నట్లయితే girls, number of girls twenty percent మనం మార్చుకున్నట్లయితే, మనం ట్వంటీ పర్సెంట్ని బాలికలకు మార్చినట్లయితే ట్వంటీ బై పర్సెంట్ అంటే హండ్రెడ్ ఇంటూ ఎంతమంది అండి మొత్తం స్టూడెంట్స్? ఎయిటీ. ఇప్పుడు జీరో జీరో క్యాన్సిల్ అయిపోయింది, జీరో జీరో క్యాన్సిల్ అయిపోయింది, అంటే two into eight is equal to sixteen members. Girls సంఖ్య ఎంతండి? సిక్స్టీన్. ఓకే, ఇప్పుడు మరలా ఏమన్నాడు మనకి? Thirty seventy percent seventy percent బాలులు అన్నాడు, అది రాస్తాం. Seventy percent బాలుస్, number of boys boys seventy percent. Number of boys seventy percent అయినప్పుడు మన బాలికలు ఎంత అవుతారు? Thirty percent. Number of girls number of girls ఎంత? థర్టీ పర్సెంట్ అవ్వడం జరిగింది. ఓకేనా? ఇప్పుడు థర్టీ పర్సెంట్ గా మనం చూసినట్లయితే థర్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ మనం ఇక్కడ ట్వంటీ పర్సెంట్ చూసాం కదా, సేమ్ అలా ట్వంటీ పర్సెంట్ ని థర్టీ పర్సెంట్ కింద మార్ద్దాం. మారిస్తే thirty by hundred into eighty చెప్పాం కదా, థర్టీ పర్సెంట్ హండ్రెడ్ వేసుకున్నాం, బాలికలు ఎనభై మంది. అప్పుడు జీరో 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 జీరో, అప్పుడు ఎంత అవుతుందండి? Three into eight is equal to మూడు వందల ఇరవై నాలుగు వచ్చింది. బాలికల సంఖ్య కూడా మనకే వచ్చిందండి. చూడాలి ఎంతమందిని యాడ్ చేయమన్నాడు. ట్వంటీ పర్సెంట్ నుంచి ఇది తీసేస్తే ట్వంటీ పర్సెంట్ అంటే ఎంతమంది అండి మన బాలికలు? ఎంతండి? సిక్స్టీన్. అదే రాస్తాం. రాసు ఎంతమంది వెళ్ళారు? పదహారు మంది వెళ్ళారు. అప్పుడు తీసేస్తే ట్వంటీ ఫోర్ నుంచి పదహారు తీస్తే ఎంతండి? పద్నాలుగు తీస్తే ఎనిమిది, జీరో అంటే ఎనిమిది మంది బాలికలు. మనం ఎంతమంది బాలికలను కలపాలండి? ఎనిమిది మంది బాలికల్ని యాడ్ చేయాలి. అది ఎక్కడ ఉంది చూడండి, A sixteen, B twenty four, C twelve, D eight. అంటే కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? ఎయిట్. ఓకేనా? నెక్స్ట్ టైం చూద్దాం. నవోదయ entrance exam లో మోడల్ పేపర్లో మనం పదిహేనవ సమ్ కనుక చూసినట్లయితే, మనం సమ్లో కనుక వెళ్ళినట్లయితే, A dealer gets fifty-six less if instead of selling a chair. అంటే ఒక చైర్ని యాభై తొమ్మిది రూపాయలు తక్కువకి అమ్మాడట. At a gain of fifteen percent he sells if it a gain of eighty percent. అంటే ఫిఫ్టీ పర్సెంట్ వచ్చే లాభం కన్నా ఎయిట్ పర్సెంట్ వచ్చే లాభానికి అమ్మడం జరిగింది. The cost price of the chair as, అంటే మనకి మీరు బాగా గమనిస్తే ఫిఫ్టీన్ పర్సెంట్ లాభానికి అమ్ముకున్నట్లయితే ఎక్కువ లాభం వచ్చింది, కానీ యాభై రూపాయలు యాభై ఆరు రూపాయలు తక్కువ రావడం జరిగిందట. కాబట్టి దాన్ని బట్టి మనం ఏం చేయాలో చూద్దాం చూడండి. ఏ ఏడు వందలు, బి ఎనిమిది వందలు eight hundred, C nine hundred, D nine fifty ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆన్సర్ కనుక చూసినట్లయితే సొల్యూషన్. ఓకే, ఫస్ట్ ఏమిచ్చాడో అది రాసుకుందాం. ఏమిచ్చాడు? పర్సంటేజ్ డిఫరెన్స్ రాసుకుందాం. ఫస్ట్ పర్సంటేజ్ ఇక్కడ ఇక్కడ ఫిఫ్టీన్ ఇచ్చాడు, ఇక్కడ ఎయిటీన్ ఇచ్చాడు. ఇక్కడ మనకి ఏమిచ్చాడు? ఆ పర్సంటేజ్ డిఫరెన్స్ రాద్దాం. రాస్తే percentage difference fifteen minus eight percent, fifteen percent minus eight percent చూసినట్లయితే ఫిఫ్టీన్ నుంచి ఎయిట్ తీసేస్తే సెవెన్ వస్తుంది, సెవెన్ పర్సెంట్. లెస్ అమౌంట్ ఎంత రాసుకుంటాం? లెస్ అమౌంట్ ఫిఫ్టీ సిక్స్ ఎంత ఇచ్చాడండి? ఫిఫ్టీ సిక్స్ ఇచ్చాడు లెస్ అమౌంట్. అది రాస్తాం. There four అప్పుడు ఏమవుతుంది? Seventy percent is equal to fifty six అవుతుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం టోటల్ గా రాసుకుంటే cost price C P సిపి ఎంత ఇప్పుడు? ప్రైస్ హండ్రెడ్ సెవెంటీ పర్సెంట్ కాబట్టి by seven into fifty six. ఈ సెవెన్ ఫిఫ్టీ ఫిఫ్టీ సిక్స్లో ఎన్ని టైమ్స్ పోతుంది? ఏడు ఎనిమిదిల యాభై ఆరు అంటే ఎనిమిది ఇంటూ ఏడు, ఏడు ఎనిమిదిల యాభై ఆరు అంటే seven eight jar fifty six, eight hundred into eight is equal to ఎంతండి? Hundred into eight zero zero ఒక ఎనిమిది ఎనిమిది అంటే ఎనిమిది వందలు రాస్తాం. ఎయిట్ హండ్రెడ్ అంటే ఎయిట్ హండ్రెడ్ అంటే ఇక్కడ ఆన్సర్ ఏమొచ్చాడు?
ఇటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందాలంటే సబ్స్క్రైబ్ బటన్పై ప్రెస్ చేయండి, అలాగే బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. మీ డౌట్స్, సలహాలు, సూచనలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.